చూడండి ఫ్రెండ్స్, ఇది పెనుకొండలో ఉన్న కొండ. ఈ కొండకి ఈ 30 ఇయర్స్లో నేను ఇదే ఫస్ట్ టైం రావడం. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఇలాంటి హిల్స్ నేను ఎక్కడా చూడలేదన్నమాట. చిత్ర విచిత్రంగా ఉన్నాయి గుండ్లు, రాళ్ళు అన్నీ. సో మీరు కూడా ఈసారి ఎప్పుడైనా పెనుకొండకు రండి, నేనే తీసుకొని వచ్చి ఈ కొండ మొత్తం విశ్లేషిస్తాను మీకు. చూడొచ్చు, కింద కొలనులాగా ఉన్న చెరువు, ఆ చెరువుతో పాటు పెనుకొండ హైవే అని కొద్ది కొద్దిగా టౌన్ కూడా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ పూర్తి టౌన్ కనపడదు. మరో సైడ్లో నీకు ఆ వ్యూ మొత్తం చూపిస్తాను. చూడొచ్చు, నన్ను తీసుకొచ్చిన ఫ్రెండ్ ఇతనే, ధోని మారుతి. మీరు మహేంద్ర సింగ్ ధోని అనుకున్నారు, ఉత్త ధోని. కాకపోతే మంచి అతను, నాకు లాస్ట్ 12 ఇయర్స్గా ఫ్రెండ్. సో ఎక్కడికి వెళ్ళినా మేము కూడా సరదాగా ఉంటాము. సో ప్రస్తుతానికి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తా. మరోవైపు మరో వ్యూతో ఇంకో వీడియో చేస్తా.